Hello friends, welcome to Havya's kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ mushroom masala curry. ఇది టేస్ట్తో పాటు చాలా హెల్దీ రెసిపీ. మష్రూమ్స్లో న్యాచురల్గా ఎన్నో పోషకాలు ఉంటాయి, దానివల్ల హెల్త్కి చాలా మంచిది. mushroom masala కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. 200 గ్రామ్స్ mushroom తీసుకున్నాను. ఇప్పుడు మష్రూమ్స్ పై ఉన్న స్కిన్ తీసేసుకోవాలి. ఈ విధంగా ఇలా చేతితో అయినా తీసుకోవచ్చు, లేదా నైఫ్ ఉపయోగించి తీస్తే ఇంకా ఈజీగా వస్తుంది. ఇక్కడ మీకు చూపించడం కోసం నేను రెండు విధాలుగా చూపించాను. మీకు ఎలా ఈజీగా ఉంటే అలాగా పైనున్న స్కిన్ని తీసేసుకోండి. ఈ mushroom కింద ఉన్న ఈ కాడను కూడా కొంతవరకు ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకుని 1 టేబుల్ స్పూన్ మైదా లేదా గోధుమ పిండి వేసుకుని ఈ విధంగా స్లోగా బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం మష్రూమ్స్కి పట్టే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ని పోసి రబ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి. మష్రూమ్స్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కనుక ఎక్కువసేపు నానబెట్టకుండా క్లీన్ చేసుకోవాలి. మష్రూమ్స్ పైన డస్ట్ ఉంటుంది, అందుకని బాగా క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, మష్రూమ్స్లో ఉండే డస్ట్ పైకి తేలి ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు ప్లెయిన్ వాటర్తో ఇంకోసారి క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ని మరీ చిన్నగా కాకుండా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న మష్రూమ్స్ అయితే 2 పీసెస్, పెద్దగా ఉన్న మష్రూమ్స్ అయితే 4 పీసెస్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని మష్రూమ్స్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీడిపప్పు, 1 స్పూన్ ఎండు కొబ్బరి లేదా చిన్న ఎండు కొబ్బరి ముక్కను వేసి మెత్తగా ప్యూరీలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఒకసారి అంతా ఇలా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకుంటూ 3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్లో నుంచి వాటర్ ఈ విధంగా వస్తాయి. ఇలా వాటర్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే మష్రూమ్స్ రా స్మెల్ లేకుండా ఉంటాయి. ముందుగానే ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్తో పాటు కర్రీలో వేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, చిన్న బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, 2 యాలకులు, 3 లవంగాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 1 కప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. టమాటా ప్యూరీని వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ప్యూరీ ఇలా ఫ్రై అయిన తర్వాత 2 కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. అంతా బాగా కలుపుకుని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 2 స్పూన్ల కారం, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మసాలా పేస్ట్ అంతా బాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో 2 నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని వేసి కలపాలి. మసాలా పేస్ట్ అంతా మష్రూమ్స్కి పట్టే విధంగా బాగా కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలి ఈ విధంగా కుక్ అయిన తర్వాత గ్రేవీ కోసం ఒక కప్పు వాటర్ని పోసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో గ్రేవీ థిక్గా అయ్యే వరకు ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కర్రీని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మీరు కావాలనుకుంటే ఇక్కడ ఒక స్పూన్ బటర్, పావు టీ స్పూన్ కసూరి మేతిని కూడా యాడ్ చేసుకోవచ్చు. 10 మినిట్స్ తర్వాత గ్రేవీ ఈ విధంగా థిక్ అవుతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mushroom masala curry రెడీ. ఈ కర్రీని రైస్, పులావ్, చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ టేస్టీ అండ్ హెల్దీ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.